ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి మా తోటలో తోటకూర. హే భలే ఉంది తోటలో తోటకూర. చూడండి మా అత్తమ్మ ఆడ తెంపుతుంది. పెరట్లో వేసుకోవాలి, ఇంట్లో వచ్చి తినాలి, ఇంట్లో వచ్చి వండుకొని తినాలి. తోటకూర పచ్చకూర అంటారు కదా, తోటకూర తోటకూరనే అంటారంట అత్తమ్మ, ఆకుకూర అంట, పాలకూర, పాలక్ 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 పాలకూర.
తోటకూరనే అంటారు, ఆకుకూర.
ఇదేంటో తెలుసా మీకు? ఆవాల కూర. ఇది మా ఆయన తినడు, అందుకే ఇది నేను మా అత్తమ్మ తింటాము. మంచిగా వండుకొని పల్లీలు వేసి. ఇది మా ఆయనకి పిల్లలకి అనమాట. మా ఆయన ఓన్లీ ఆకుకూరలలో ఇది ఇంకా పుంటి కూరనే తింటాడు. నేను కట్ చేస్తున్నాను చూడు, మా అత్తమ్మ ఏమో అక్కడ తెంపేస్తుంది. మీకు ఈ కూర ఎప్పుడన్నా తిన్నారా? మన సైడ్ ఉన్న వాళ్ళు ఆవాల కూర చాలా హెల్త్ మంచిదన్నమాట ఇది హెల్త్కి. ఇప్పుడు సర్సో అంటారు ఇక్కడైతే. సర్సోకి పత్తే పత్తా పత్తే
బాజీ.
బాజీ, సర్సో బాజీ, సర్సోకా బాజీ, సర్సోకా.
సరస్వతి.
మన దిక్కు సర్ అంటే కూడా తెలియదు కదా, కొంతమందికి తెలుసులే హిందీ ఉన్న వాళ్ళకి, హిందీ వాళ్ళకి, హిందీ ఉన్న వాళ్ళకి కాదు.
ఇవి మనం వేసినప్పుడు కాదు,
ఎక్కడన్నా కనిపిస్తుంటే ఇత్తులు వస్తాయి కదా ఈ తోటకూరకి, అవి తెచ్చి ఇట్లా చల్లుకున్నారంటే మంచిగా వస్తుంది. నేను అట్లనే చల్లినమాట.
తొట్టిలో కూడా వస్తాయి.
తొట్టిలో కూడా వస్తాయి అంట, తోటి.
తొట్టిల బకెట్లలో నీళ్ళు ఇంత మట్టి పోసి పెట్టుకుంటే మంచిగా వస్తాయి.
చూడండి కట్ చేశాను నేను. కటింగ్ కటింగ్ తోట కటింగ్. తోటలో తోటకూర కట్ చేసి పీకి ఇక్కడ వచ్చి కట్ చేస్తున్నాను. ఇంకా మీ మీ తోటలో ఏమేమి కూరగాయలు పండిస్తారు? ఆకుకూరలు ఎక్కువ తింటారా లేదా కూరగాయలు తింటారా? అది నాతో షేర్ చేసుకోండి.
మనది ఆకుకూరలు
మా అత్తమ్మ అంటుంది హైదరాబాద్లో ఎక్కువ ఆకుకూరలే తింటారంట. బుడ్డ బుడ్డ కట్టలు ఇస్తారు, ఈడనేమో పెద్ద పెద్ద కట్టలు ఇస్తారు. చూడండి ఇది జస్ట్ నేను ఆవాలు తెచ్చినప్పుడు చెరిగిన అన్నమాట. చెరిగితే అవి చిన్న చిన్న విత్తులు పడతాయి కదా, దాంతో ఇంతగానం అయ్యింది తెలుసా. అందుకే ఇది అయితే ఇప్పుడు చలికాలం చాలా మంచిది, గరం కూడా ఉంటుంది పెయ్యి. సో ఇది వేసుకొని ఇత్తులు వేసుకొని ఇంట్లో ఆవాలు అయితే ఉంటాయి కదా, అవి వేసుకున్నారనుకో మంచిగా వస్తుంది అన్నమాట. ఎంత బాగా వస్తుందో. ఇది నేను వండేటప్పుడు చూపిస్తా. దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఇంకా
అది.
పల్లీలు ఇవి కూడా వేసుకున్నాం అనుకో చపాతీలో చాలా సూపర్ ఉంటుంది అన్నమాట. ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి నాతో. నేనైతే ఇవి కట్ చేస్తున్నాను, తోటలో తోటకూర కట్ చేస్తున్నాను. ఇది బాగుంది, భలే నచ్చేసింది నాకు తోటలో తోటకూర.
చూడండి, ఇట్లా చల్లుకోవాలన్నమాట. ఇది చిన్నది, ఇందులో నుంచే తెంపిన, పెద్ద పెద్దదంతా పీకేసిన. ఇప్పుడు చిన్నగా ఉన్నాయి ఇవి, మళ్ళీ నెక్స్ట్ టైం వండినప్పుడు పీకేస్తాను. పీక్ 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 పడేస్తాను. చూడండి, ఇంకా ఉన్నది ఇవి. ఇప్పుడే నీళ్ళు కొట్టిన. మా పల్లీల చెట్లు చూడండి ఎంత గుంపులు గుంపులుగా వస్తున్నాయి. గుంపులో గోవింద్ అన్నట్టు అన్నీ ఒక్కటే దగ్గర వచ్చినాయి. ఇవి సపరేట్ వచ్చినాయి. మీకు ఒక విషయం చెప్పాలా? ఈరోజు మేము వంకాయ చెట్లు అన్నీ పీకి పడేసినాం. చూడండి, 3-4 రకాల వంకాయలు ఉన్నాయి మా దగ్గర. మీకు మొన్న చూపించినప్పుడు ఇదంతా నిండుగా ఉండే, ఇప్పుడు బోడి బోడి గుండులాగా అయిపోయింది. ఎందుకు కట్ చేసినో చూపిస్తా మీకు. చెట్టుకి ఏమో కలరనా ఏమన్నావు అత్తమ్మ, ఏం వ్యాధను? కుష్టి. కుష్టి వ్యాధి వచ్చిందంట. అందుకే మా అత్తమ్మ అన్ని చెట్లు కట్ చేసింది. చూడండి, ఇక్కడ కట్ చేసింది, ఇక్కడ కట్ చేసింది. వీటికి మొలకొస్తే వస్తుంది, లేకుంటే రాదు. మా బుడ్డోడు వచ్చింది చూడు. ఏం చూస్తున్నావు? చిన్ను చెంబలు ఎక్కడ పోతే అక్కడ చేతు కింద పెడితే కత్త మాట్లాడినట్టే చేస్తుంది అంతా. ఈ తొట్టిలో కూడా పెట్టాను. తొట్టిలో వంకాయలు, కుండీలో వంకాయలు, తొట్టిలో వంకాయలు. నాకు ఈరోజు భలే వస్తున్నాయి అన్ని మాటలు. తోటలో తోటకూర. సింబులు, ఏ సింబా, నిన్నే అని పిలుస్తుంది, నిన్నే, నీ పేరు కాదా? డింగ్ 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 డింగ్. ఇది చూడండి ఎన్ని బొక్కలు పెట్టిందో, 4-5 బొక్కలు ఉంటాయి దీనికి. డిరి డిరి అనుకుంటా. ఎక్కడెక్కడ పోయిందో అది. కనిపిస్తుంది చూసారా, రౌండ్ గోల్ గోల్గా. ఇది మొత్తం చూడు, మట్టి ఇల్లు మోటార్ ఎట్లా ఖరాబ్ చేసిందో అంతా. ఏడికోతే ఆడికే వస్తావు ఇక నువ్వు. చూడు ఎట్లా నడుస్తుందో. చూడండి, పీక్ పడేసినాము. కలర్ అనా మళ్ళీ ఏమో మర్చిపోయినా నేను. కుష్టి వ్యాధి వచ్చిందంట దీనికి. చూడండి, మంచిగా ఆకులు వస్తూనే లేవు, ఇట్లా వస్తున్నాయి. అందుకే పీకేసేసిన. అక్కడక్కడ మంచిగా ఉంది కానీ పీకేసిన. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇట్లా చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి. అందుకే ఇట్లా వస్తే చెట్టు కూడా మంచిగా పెరగదు, కాయలు కూడా మంచిగా చేయదు, పలిగిపోతాయి. చిన్నగా వచ్చినప్పుడే పలిగిపోతాయి. చూసారా, ఇన్ని చెట్లు పీకి పడేస్తాం. దా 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 దా. ఆడుతుంది బాగా ఈరోజు అయితే. సింబా, నేను పోతున్నా, బాయ్. వస్తావా రావా? ఏ అది ఏ నడు.
చూడండి ఎట్లా కూర్చుందో రన్నింగ్. Simba run fast. దా ఇటు ఇటు చూడు దా. ఈడ కూడా అన్ని చెట్లు వీకేసింది, బొడగుండు చేసింది చూడండి, పిలకలు కట్ చేసింది అన్ని. ఇప్పుడు పీకడం అయిపోయింది, కొయ్యడం అయిపోతుంది, వండడం స్టార్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. సింబా, అయ్యి సింబా, సింబా ఎటో దిమాక్ ఉంది దాన్ని ఇప్పుడు. సరే బాయ్ ఫ్రెండ్స్.